శ్రీమాత్రే నమః. జై వారాహి.
జై
శ్రీ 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 వారాహి అమ్మవారి ఆలయం రాజమండ్రి కొవ్వూరు నుంచి మీ ఆలయ ధర్మకర్త మాట్లాడుతున్నాను. చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు పెడుతున్నారు, గురువు గారు 5 శుక్రవారాలు అంటే ఏంటి, 5 శుక్రవారాలు ఎలా చేయాలి, దూరం నుండి వచ్చే వాళ్ళు 5 శుక్రవారాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని చాలా మంది అడుగుతున్నారు. 5 శుక్రవారాలు అనేది భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అమ్మవారిని ఆరాధించాలి. తప్పకుండా అమ్మవారు అనుగ్రహం అనేది అయితే కలుగుతుంది. అలాగే 5 శుక్రవారాలు ఎలా చేయాలని చాలా మంది అడుగుతున్నారు. 5 శుక్రవారాలు చేయాల్సిన పద్ధతి ఏమిటంటే, మీరు ఉదయం వేళల్లో కావచ్చు, అలాగే సాయంత్రం వేళల్లో కావచ్చు, అమ్మవారిని వచ్చి దర్శించుకొని అమ్మవారికి మీ యొక్క సంకల్పం అమ్మవారికి చెప్పుకొని ఈ 4 వారాలు కూడా పూర్తి చేసుకోవాలి. ఐదో వారం అంటే ఆఖరి వారం, ఐదో శుక్రవారం ఏదైతే ఉందో ఐదో శుక్రవారం సాయంత్రం వేళల్లో అంటే రాత్రి వేళల్లో అమ్మవారికి ఉడికించిన చిలకడ దుంపలు, దానిమ్మ పళ్ళు, గాజుల మాల, పసుపు కొమ్ముల మాల అమ్మవారికి తాంబూలం ఇచ్చి మీరు ఏ సంకల్పం అయితే చెప్పుకున్నారో, ఏ సంకల్పం పని మీద అయితే మీరు వారాలు చేస్తున్నారో ఆ సంకల్పం మరొక్కసారి అమ్మవారికి గుర్తు చేసి, అమ్మా తల్లి నేను ఇలా 5 శుక్రవారాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నాను, నా కోరిక ఇది అని చెప్పేసి అమ్మవారికి చెప్పుకొని మీరు వేడుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే మీకు కలుగుతుంది. అలాగే చాలా మందికి సందేహాలు ఉన్నాయి, ప్రతిరోజు ఆలయం తెరవబడే ఉంటుందా లేదా ఒక్క శుక్రవారం వేళల్లోనే ఉంటుందా అని చాలా మంది అడుగుతున్నారు. ప్రతిరోజు కూడా మీకు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అమ్మవారి ఆలయం అనేది మీకు అందుబాటులోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అలాగే ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం, ఐదవ శుక్రవారం రాత్రి వేళల్లో మాత్రమే కందదీపం పెట్టాలి. అత్యంత శక్తివంతమైనది, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది కందదీపం. కాబట్టి కందదీపాన్ని రాత్రి వేళల్లో పెట్టినచో మీ మనసులో అనుకున్న కోరిక ఎంత బలమైన కోరిక అనేది అతి శీఘ్రంగా నెరవేరుతుంది. నమ్మకంతో రండి, తప్పకుండా మీ కోరికలు అనేది నెరవేర్చుకోండి. జై వారాహి, శ్రీ మాత్రే నమః.
అండి అక్కడ జరగాలి.